Pitha putra pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన విశ్వ సృష్టికర్త, విశ్వంతర్యామి, విశ్వమునకు మూలకారకుడు అయినటువంటి మన ప్రభు అయిన తండ్రి అయిన యెహోవాదేవుని పవిత్రనామమున మీకు ఈ రోజుటి వారి పవిత్ర జ్ఞాన సముపార్జనకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి మన పవిత్ర దేవుని యొక్క విజ్ఞానమును లేక తండ్రి దేవుని గురించి తెలుసుకొని పోతున్నటువంటి మనకు వారి యొక్క ఆశీర్వాదముల కొరకై చేతులు మోడ్చి వారి యొక్క ఆత్మీయ శక్తిని మనపై అనుగ్రహించమని ప్రార్థన చేసుకొని వారి యొక్క పవిత్ర జ్ఞానాన్ని సముపార్జించుకుందాం. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. సర్వశక్తివంతుడా, సర్వేశ్వర, విశ్వసృష్టికర్త, విశ్వంతర్యామి, విశ్వజ్ఞానానికి నిలయుడా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగును గాక. ప్రభువా, పాపులము, అనర్హులము, నిమిత్త మాత్రము అయినటువంటి మాకు మీ యొక్క విశ్వ సృష్టి జ్ఞానాన్ని మాకు అనుగ్రహిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు ప్రభువా. గడిచిన 4 పాఠాల ద్వారా మీ యొక్క సృష్టి రహస్యం ఏంటో, అనగా మీరెంత జ్ఞానవంతులో మేము తెలుసుకునే భాగ్యాన్ని, అది కూడా మేము తెలుసుకునేది చాలా ఇసుమంతైన ప్రభువా. ఆ ఇసుమంతులు ఇసుమంతైన జ్ఞానాన్ని ఈరోజు కూడా మీ కృపాదయ కనికరాల చేత, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత తెలుసుకోబోతున్నటువంటి మాపై మీ కృపను కుమ్మరించమని, వింటున్నటువంటి సహోదరి సహోదరులందరినీ కూడా మీ కృపకు పాత్రలను చేయమని, మీ సృష్టి జ్ఞానాన్ని సముపార్జించుకోవటానికి ఇష్టతను చూపించే భాగ్యాన్ని ప్రసాదించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇదిగో మనము ప్రభు ప్రార్థనలు వేడుకున్నట్టుగా ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్య వచనాలు సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనము.
విజ్ఞానమును నమ్మువాడు దానిని సంపాదించుకొనును, తన సంతతికి కూడా దానిని వారసత్వముగా ఇచ్చిపోవును. ఇది తండ్రి అయిన యెహోవా దేవుని వాక్కు. తండ్రి అయిన యెహోవా దేవా, మీకే స్తుతి కలుగును గాక. ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇదిగో ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి ఈ యొక్క దేవుని యొక్క జ్ఞాన అమృతమైనటువంటి వాక్యాన్ని మనం సవివరంగా ధ్యానించుకొని తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క సృష్టి రహస్యాన్ని గురించి కూడా తెలుసుకుంటూ మన జీవితాలని ధన్యం చేసుకుందాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అయిన దేవుడు అనుగ్రహించినటువంటి ఈ యొక్క జ్ఞానము అనే అంశంలో మనం నేర్చుకుంటున్న నాలుగు పాఠాల నుంచి జ్ఞానమునకు నిలయుడైనటువంటి తండ్రి దేవుని యొక్క సృష్టి రహస్యమును, తండ్రి దేవుని యొక్క జ్ఞానమును, లేక ఈ జ్ఞానం ద్వారా తండ్రి దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత శక్తి సంపన్నుడో, ఎంత అద్భుతకారుడో మనము తెలుసుకుంటున్నాం. ఈ వాక్యాల ద్వారా మనము ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి ఈ వాక్యం ద్వారా మనం ప్రభు అయిన దేవుడు ఆదికాండంలో మొదటి అధ్యాయంలో మనకు ఏం చెప్తున్నారో ఆ వాక్యమును చదువుకొని వాటి యొక్క గూఢార్థాల ద్వారా తండ్రి దేవుని యొక్క మహిమాన్విత సృష్టిని గురించి, వారి యొక్క జ్ఞానమును గురించి, వారి యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, గడిచిన 4 రోజుల్లో అనగా 4 పాఠాల్లో మనము ప్రప్రథమంగా తండ్రి అయిన యెహోవా దేవుడు కలుగజేసిన ఆకాశము, నీరు, తదుపరి వెలుతురు, చీకటి, తరువాత నీరు, భూమి, మరియు ఈరోజు ఈ నీటి ద్వారా దేవుడు ఏం కలుగజేస్తున్నాడో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనకు ప్రభు అయిన దేవుడు, తండ్రి అయిన యెహోవా దేవుడు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్యములు అనగా సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథంలో మనం చదువుకున్నటువంటి ఆ యొక్క 16వ వాక్యమునకు అనుసంధానముగా మనము ఈరోజు ఆదికాండము మొదటి అధ్యాయము 20వ వచనం నుంచి 23వ వచనం వరకు చదువుకొని ఈ వాక్యముల ద్వారా తండ్రి దేవుని యొక్క మహిమాన్విత సృష్టిని గురించి తెలుసుకుందాం.
జలములు పలు రకముల ప్రాణులను పుట్టించునుగాక, భూమిపై ఆకాశమున పక్షులు ఎగురునుగాక అని దేవుడు అనెను. ఆ ప్రకారంగానే జరిగెను. దేవుడు సముద్రమందలి మహా తిమింగలములను, నీటిలో పుట్టు ఆయా రకముల ప్రాణులను మరియు పలు రకముల పక్షులను సృజించెను. దేవుని కంటికి అది బాగా ఉండెను. వానినన్నిటినీ దీవించి, జలములందలి ప్రాణులు వృద్ధి చెంది సముద్రంలో నిండియుండునుగాక, నేల మీద పక్షులు లెక్కకు మిక్కుటముగా అగునుగాక అని ఆనతిచ్చెను. అంతటా సాయంకాలము గడిచి ఉదయమాయెను. అదే ఐదవ రోజు. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇదిగో ఈరోజు మనకు మన ప్రభు అయిన యెహోవా దేవుడు అనుగ్రహించినటువంటి జ్ఞానమునకు సంబంధించినటువంటి అంశాలు. అయితే ఈ యొక్క మనం 20వ వచనం మనం కూలంకషంగా చూసుకుంటే మన యొక్క ఈ జలరాశులు అంటాం వీటిని. ఈ జలరాశులు ఏ విధంగా ఉద్భవించాయి, ఈ జలరాశుల మీద ఆధారపడటానికి పైన ఆకాశంలో ఎగిరే పక్షులు ఏ విధంగా ఆవిర్భవించాయో మనకి ఈరోజు మన ప్రభు అయిన దేవుడు తెలుసుకోమని చెప్తున్నారు. ఇదిగో 20వ వచనంలో ఏమంటున్నారు? జలములు పలు రకముల ప్రాణులను పుట్టించునుగాక అంటున్నారు. అనగా జలరాశులు మరియు ఆకాశంలో ఎగిరే పక్షులు ఏ విధంగా సృష్టించబడ్డాయో అనే గొప్ప రహస్యాన్ని ఈరోజు మనకు తెలియజేస్తున్నారు దేవుడు. ఏంటా గొప్ప రహస్యం? జలములంటే మన తండ్రి అయిన యెహోవా దేవుడు సృష్టించాడు. కానీ జలరాశులు, ఆకాశంలో ఎగిరే పక్షులు ఇదిగో జలముల ద్వారా సృష్టించబడ్డాయి అని చెప్తున్నారు. ఎంతో సవివరంగా చూడండి, 20వ వచనంలో జలములు పలు రకముల ప్రాణులను పుట్టించుగాక అని అంటున్నారు. అనగా జలములో ఉన్నటువంటి ప్రాణులు మరియు ఆకాశంలో ఎగిరే పక్షులు ఇవన్నీ జలముల ద్వారా సృష్టించబడ్డాయని గొప్ప సత్యాన్ని తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే మనకు ఈ జలముల ద్వారా వచ్చినటువంటి జలరాశులు అని అనుకోవచ్చు, సారీ, జల జీవరాశులు, వాటిని ఆక్వా ఫీడ్స్ అని, ఆక్వా యానిమల్స్ అంటాం, ఆక్వాటిక్ యానిమల్స్ అని కూడా అంటారు. జల జీవరాశులు అని మనం చెప్పుకోవచ్చు వీటిని. అయితే దీన్ని బట్టే, ఈ సూత్రాన్ని బట్టే, లేక ఈ యొక్క సత్యాన్ని బట్టే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, సరే, పురాతన కాలంలో చాలామంది మనం నిన్న చదువుకున్నట్లుగానే చాలామంది శాస్త్రజ్ఞులు లేక పండితులు ఈ సృష్టి రహస్యాన్ని ఛేదించి ఈ యొక్క సృష్టి రహస్యమే నిజమైనటువంటి జ్ఞానముగా వాళ్ళు భావించారు. అది మనం తప్పని మనం ఈరోజు మనం రుజువు చేసుకుందాం. ఆ తప్పని రుజువు చేయటమే ఇదిగో మన దేవుడు చెప్పినటువంటిది. ఏంటిది? జలములు పలు రకముల ప్రాణులను పుట్టించునుగాక అన్నారు. అంటే మరి జలము నుంచి వచ్చినటువంటి ప్రాణులు వచ్చే కరెక్టే, మరి జలములు ఎక్కడి నుంచి వచ్చాయి? అది కూడా మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి ఈ సృష్టి అయిన సృష్టిలో ప్రతి విషయం, ప్రతి ప్రాణి, ప్రతి శాస్త్రము లేకపోతే ప్రతి జ్ఞానము దేవుని నుంచి వచ్చినదే అనేది మనం సత్యాన్ని తెలుసుకోవాలి. గౌరవనీయులైన సహోదర సహోదరులారా, ఈ సృష్టి అనగా వాతావరణము, జలము మరియు భూమి, ఆకాశము ఇవన్నీ సృష్టించింది తండ్రి అయిన యెహోవా దేవుడే. దానిలో ఏ విషయానికి ఎటువంటి అనుమానానికి తావులేదు. కానీ మనం ఏమనుకుంటున్నాం? ఇవన్నీ వాటంతటికి అవే వచ్చాయి, ఇవి స్వసృష్టి అని మనం చెప్పుకోవచ్చు. స్వసృష్టి అంటే వాటంతటికి అవే వచ్చాయని శాస్త్రజ్ఞులు వాళ్ళు చెప్తుంటారు. అంటే వాళ్ళ యొక్క శాస్త్రజ్ఞులు మనం ముందుగానే అనుకున్నట్టుగా ఎంతో గొప్ప వాళ్ళు అనుకుంటాం. కానీ ఆ గొప్పతనం ఉంది వారిలో. కానీ వాళ్ళు సృష్టి రహస్యాన్ని ఛేదించారే కానీ ఈ సృష్టి రహస్యం ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయాన్ని వాళ్ళు తప్పుదారిగా మనం చెప్తుంటూ మనం వింటాం. కానీ అలానే మనం అందరూ శాస్త్రజ్ఞులు ఉంటారని కాదు. చాలామంది శాస్త్రజ్ఞులు వీటన్నిటికీ కారకుడు తండ్రి యెహోవా దేవుడు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే దీనిలో మనం పురాతన కాలం నుంచి మనకు దేవుడు అనుగ్రహించినటువంటి ఈ యొక్క సృష్టిని బట్టి, సృష్టిని గురించి తెలియజేసినటువంటి శాస్త్రజ్ఞులు ఉన్నారు. వాళ్ళు ఆయన పేరు థేల్స్. థేల్స్ అనే శాస్త్రజ్ఞుడు. ఈయన గ్రీకు దేశస్థుడు. ఈయన క్రీస్తుపూర్వము 626వ సంవత్సరం నుంచి 645, సారీ, 548 కాలంలో మధ్యకాలంలో జీవించినటువంటి గొప్ప శాస్త్రజ్ఞుడు, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అయితే ముందుగానే మనం అనుకున్నట్టుగా శాస్త్రజ్ఞుల యొక్క జ్ఞానం కేవలం ఈ యొక్క భూమికి మాత్రమే, లేకపోతే ఈ భూమే శాశ్వతమైనదని, ఈ భూమే లేకపోతే ఈ నీరే సర్వము సృష్టికి, సర్వ సృష్టికి, ప్రాణులకు నిలయమే అయినప్పుడు కూడా వాటి జన్మానికి కూడా ఇవే ఎంతకన్నా మించిన శక్తి లేదని భావించినటువంటి శాస్త్రజ్ఞుల్లో ప్రసిద్ధి చెందినటువంటి పురాతనమైనటువంటి ఎన్ను ప్రీ సోక్రట్స్ శాస్త్రజ్ఞుడు అంట. అంటే సోక్రట్స్ అనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి తత్వవేత్తకు ముందుగా జీవించినటువంటి వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. ఈయన క్రీస్తుపూర్వము ముందుగా చెప్పుకున్నట్టుగా 620వ సంవత్సరం నుంచి 540 సంవత్సరం మధ్య జీవించినటువంటి వ్యక్తి. ఈయన కూడా మనం నిన్న చెప్పుకున్నటువంటి మన పవిత్రమైనటువంటి వాక్యంలో చెప్పుకున్నటువంటి మన భారతదేశ శాస్త్రజ్ఞులైనటువంటి గణిత శాస్త్రజ్ఞుడు మరియు వివిధ గణిత శాస్త్రజ్ఞుడు మరియు ఖగోళ శాస్త్రజ్ఞుడు అయినటువంటి ఆర్యభట్టుడు, వరాహమిహిరుడు గురించి మనం చెప్పుకున్నాం నిన్న. అదేవిధంగా ఈ మన ఆసియా ఖండానికి చెందినటువంటి ఈ యొక్క శాస్త్రజ్ఞుడు, ఈయన పేరు థేల్స్. థేల్స్ అనే తత్వవేత్త, ఈయన తత్వవేత్త మరియు గణిత శాస్త్రజ్ఞుడు మరియు భౌతిక శాస్త్రజ్ఞుడు. ఈ యొక్క మూడు శాస్త్రాల్లో ఈయన ప్రసిద్ధి చెందినటువంటి పురాతన కాలపు శాస్త్రజ్ఞుడు లేక తత్వవేత్త అని చెప్పుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈయన యొక్క తత్వం ప్రకారం జలమే వీటన్నిటికీ మూలమైనది, సకల ప్రాణులకి మూలము జలమే అని చెప్పినటువంటి వ్యక్తి. అంటే ఈ జలముతోటే ఈయన యొక్క జ్ఞానం ఆగిపోయింది. జలమే సర్వస్వానికి మూలము అని చెప్పటంలోనే ఆయన యొక్క జ్ఞానం ఆగిపోయిందని చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి వీరు మనం ముందుగా చెప్పుకున్నట్టుగా ఎంత గొప్ప శాస్త్రజ్ఞులైనా సరే వాళ్ళు ఎవరైతే వీటన్నిటికీ మూల కారణము తండ్రి అయిన యెహోవా దేవుడే అని అంటారో వాళ్ళే నిజమైనటువంటి శాస్త్రజ్ఞులని మనం కరఖండిగా చెప్పుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం పాత నిబంధనలు ఇప్పుడు వరకు ఇప్పుడు మనం చదువుకున్నటువంటి విషయాన్ని బట్టి, అయితే ఈ యొక్క పాత నిబంధనలో మనం చదువుకున్నటువంటి ఈ విషయాన్ని బట్టి మనం ప్రతి వాక్యాన్ని కూలంకుషంగా పరిశీలించుకుంటే తండ్రి అయిన యెహోవా దేవుడు ఎంతటి వివేకంతో, ఎంతటి విజ్ఞానంతో, ఎంతటి ఈ అద్భుతమైనటువంటి సృష్టిని ఈ యొక్క ప్రాణులకు మరియు తర్వాత తెలుసుకుంటాం మానవులైన మనకు సృష్టించారో మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, చూడండి 21 వచనం, దేవుడు సముద్రమందలి మహాతిమింగిలములను, నీటిలో పుట్టు ఆయా రకముల ప్రాణులను మరియు పలు రకముల పక్షులను సృజించెను. అనగా ముందుగానే మనం చెప్పుకున్నట్లుగా ఈ యొక్క జల ప్రాణులు, జల జీవాలు సృష్టించబడ్డాయి. దేని ద్వారా? వాటిని కలుగజేయటానికి నీటినే ఆధారంగా చేశారు దేవుడు. అయితే అదేవిధంగా దీనిలో దేవుడు ఏమంటున్నాడు, వీటిని ఈ యొక్క జలరాశులతో జలములో జీవించినటువంటి లేకపోతే సృష్టించబడినటువంటి లేకపోతే కలుగజేయబడినటువంటి ఈ జలరాశులు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి అంటే ఈ జలములోనే దేవుడు ఈ యొక్క జలరాశులకు, జలజీవాలకు ప్రత్యుత్పత్తి అనే సైంటిఫిక్ వర్డ్ అనుకుంటా, ప్రత్యుత్పత్తి అనే విధానాన్ని వీటిలో అమర్చాడు, నీటిలో అమర్చాడు. ఈ ప్రత్యుత్పత్తి లేకపోతే ఈ జీవ రాశులు జన్మించడానికి, విస్తరించడానికి అవకాశం లేదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అనగా ఆ జాతులు విస్తరించాలంటే వాటిలో ప్రత్యుత్పత్తి అనే మనం సైంటిఫిక్గా క్రోమోజోమ్స్ అంటాం, ఈ క్రోమోజోమ్స్ ఉండటానికి దేవుడు ముందుగానే ఈ నీటిలో అమర్చి చేశాడు అన్నిటిని. ఆ యొక్క అమర్చడం వల్లనే ఈ యొక్క జీవజలాల నుంచి లేకపోతే ఈ సముద్ర జలాల నుంచి దేవుడు ఈ యొక్క జలరాశుల్ని కలిగే విధంగా జలరాశులకి ఆ యొక్క శక్తిని ఇచ్చాడు. దేవుడు ముందుగా జలాన్ని సృష్టించాడు, కానీ దానిలో పాటుగా ఈ జలరాశుల్లోనే జలంలోనే జలరాశులు జన్మించడానికి లేకపోతే కలగటానికి, ఆ జలరాశులు విస్తరించడానికి కూడా ఈ యొక్క జలంలోనే ఆ ప్రత్యుత్పత్తి అనే ఒక గొప్ప సైంటిఫిక్ వర్డ్ అంటాం మనం, దీన్ని క్రోమోజోమ్స్ అంటాం. వీటిని వాటిలోనే కలుగజేశాడు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. మరి పక్షుల సంగతి ఏంటి? పక్షులు ఇదిగో ఈ జలరాశుల మీద ఆధారపడి జీవించే పక్షులు అన్నమాట.
కాబట్టి ఆ పక్షులు కూడా ఈ యొక్క ప్రత్యుత్పత్తి విధానాన్ని వాటిలోనే అమర్చాడు. జీవాలు, ఈ యొక్క జీవాలు కూడా నీటిలోనే ప్రత్యుత్పత్తి విధానాన్ని అమర్చాడని మనం సైంటిఫిక్గా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనకి అనగా ఐదవ రోజు, దేవుని యొక్క సృష్టి ఐదవ రోజు. ఈ ఐదవ రోజు ద్వారా ఈ దేవుడు తన తండ్రి అయిన యెహోవా దేవుడు సృష్టించినటువంటి గొప్ప విశ్వం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క జలములు, జలరాశులతోటి మరియు ఆకాశంలో ఎగిరే పక్షులు మరియు భూమి మీద నివసించే పక్షులు, వాటన్నిటిని యొక్క ఆధారము, జీవ ఆధారము, ఈ యొక్క బ్రతకటానికి ఆధారము జలము, జలములో ఉన్నటువంటి జలరాశులు లేకపోతే జల జీవాలు మనం అనుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది మనకి దేవుడు ఈ రోజు అనుగ్రహిస్తున్నటువంటి గొప్ప సందేశం. అనగా ఏంటి ఆ సందేశం అంటే, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవుడు మనతో అంటున్నారు, ప్రియమైన బిడ్డ, ఇదిగో మీరు ఈ యొక్క సైంటిస్టులు ఎంత గొప్ప తత్వవేత్తలు అయినప్పటికి కూడా, శాస్త్రజ్ఞులు అయినప్పటికి కూడా, వీరన్ని వారి యొక్క శాస్త్రానికి, వారి యొక్క తత్వానికి నేనే మూలాధారము, నేనే వారు ఎంత గొప్ప విషయం తెలుసుకోవడానికి కారణం నేనే. ఎలాగ తండ్రి అయిన యెహోవా దేవుడు అంటారంటే, ఈ శాస్త్రజ్ఞులు ఈ యొక్క జలం లేకుండా, ఈ భూమి లేకుండా, ఈ విశ్వం లేకుండా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? లేరు కదా. కాబట్టి వీటన్నిటి నుంచి వాళ్ళు జ్ఞానాన్ని సముపార్జించుకున్నారు. ఆ జ్ఞానాన్ని రాబో తరాలకి అందించారు. అంటే ఈ యొక్క మనం నేర్చుకుంటున్నటువంటి ప్రతి విషయం తండ్రి అయిన యెహోవా దేవుని నుంచి వచ్చినదే అనే గొప్ప సత్యాన్ని మనం ఈరోజు గ్రహించాలి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ గొప్ప సత్యాన్ని మనం తెలుసుకోవటమే కాకుండా మన తరతరాలకు కూడా మనం తెలియజేయవలసినటువంటి, ఇప్పుడు మనం సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథంలో ఏం చెప్పారు? జ్ఞానాన్ని సముపార్జించిన వారు ఆ యొక్క జ్ఞానాన్ని తన తరాలు కూడా అందించాలి. వారి యొక్క సంతానం కూడా ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటారు అనే గొప్ప సత్యాన్ని తెలియజేస్తున్నారు. అనగా మనం కూడా మన యొక్క ఉదాహరణకి ఉపాధ్యాయుడు అనుకోండి, తన యొక్క జ్ఞానాన్ని తెలుసుకున్న జ్ఞానాన్ని తన యొక్క విద్యార్థులకు తెలియజేస్తాడు. ఒక కుటుంబంలో చదువుకున్నటువంటి తండ్రి లేకపోతే తల్లి వారు నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క సృష్టి రహస్యాన్ని, దేవుని యొక్క మహిమను తన బిడ్డలకు అందజేస్తారు, అందచేయాలి అనేది ఈరోజు మనకి సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం ద్వారా మనకు తెలియజేస్తున్నటువంటి గొప్ప సత్యం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ గొప్ప సందేశాన్ని మనకు అనుగ్రహించినటువంటి ముందుగా తండ్రి అయిన యెహోవా దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇదిగో వారు ఇచ్చినటువంటి ఈ యొక్క జ్ఞానాన్ని మన యొక్క తరాలు కూడా, అనగా మన కుటుంబ సభ్యులు కూడా పంచుకుంటూ దేవుని మహిమపరచుకునే భాగ్యాన్ని మన అందరికీ అనుగ్రహించమని, గొప్ప సత్యాన్ని, అనగా ఏంటో గొప్ప సత్యం అంటే ఈ విశ్వ సృష్టికి మూలకారకుడు, విజ్ఞానవంతుడు, సర్వము తండ్రి అయిన యెహోవా దేవుడే అనే గొప్ప సత్యాన్ని తెలుసుకుంటూ ప్రకటించుకునే భాగ్యాన్ని మనందరికీ అనుగ్రహించమని మన ప్రభు అయిన దేవుని ఈ యొక్క అవకాశం కలుగజేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనల్ని అందరినీ వారి యొక్క దైవ జ్ఞానంతో నింపమని ప్రార్థన చేసుకుందాం.
pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. సర్వశక్తివంతుడ సర్వేశ్వర, ఓ మహామహిమ కలిగిన తండ్రి, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కలుగును గాక. ప్రభువా, అజ్ఞానులము దేవ అయినటువంటి మాకు దేవ వాస్తవానికి మీ యొక్క గొప్ప సత్యాన్ని తెలుసుకునేంత అర్హత మాకు లేదు, అంత జ్ఞానము మాకు లేదు, అంత అర్హులము కాము దేవ. పాపాత్మము అయినప్పుడు కూడా మీ కృపాదయ కనికరాల వల్ల ఈరోజు మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క శూన్యము లేకపోతే కొంచెం అంటే అణువుల పరమాణువు లాంటి మీ యొక్క గొప్ప సత్యాన్ని మేము తెలుసుకుంది అణువుల పరమాణు అంత కూడా లేదు దేవా మీ గురించి తెలుసుకుంటాం. కాబట్టి ఈ యొక్క అణువుల పరమాణువు లాంటి మేము నేర్చుకున్నటువంటి మీ యొక్క గొప్ప జ్ఞానాన్ని మేము ఇంకా ఇంకా తెలుసుకోవాలనే జిజ్ఞాసను మాలో ఉద్భవింపజేయమని ఇవి చదువుకొని వింటున్నటువంటి ప్రతి సోదరు సోదరి అందరూ మీ యొక్క గొప్ప జ్ఞానాన్ని తెలుసుకొని మీకు కృతజ్ఞతగా జీవించడం కాకుండా వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా పంచుకునే భాగ్యాన్ని ప్రసాదించమని, అదేవిధంగా ప్రభువా ఈ యొక్క సందర్భంలో మమ్మల్ని ప్రార్థన చేయమని అడిగినటువంటి ప్రతి బిడ్డ కొరకు మేము వేడుకుంటున్నాం ప్రభు. వారందరినీ మీ పవిత్ర పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నాం తండ్రి. దేవా, అన్నిటికన్నా ముఖ్యంగా మీ పవిత్రమైనటువంటి తిరుసభ పాలకుడు కాపరి అయినటువంటి ఫ్రాన్సిస్ పోప్ గారికి దేవా మంచి ఆరోగ్యాన్ని ఇంకా ఇంకా ప్రసాదించమని, వారు మరణ అంచుల వరకు వెళ్ళినటువంటి వారిని మీ పాపాత్మల ప్రార్థన ఆలకించి వారికి ఇంకా వారిని అనారోగ్యం నుంచి కోలుకునే విధంగా వారిని దీవించినందుకు ధన్యవాదాలు ప్రభా. అదేవిధంగా ఎవరెవరైతే ఇంకా అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ కూడా దీవించి కాచి కాపాడమని, ప్రత్యేకంగా పరీక్షలు రాయటానికి సిద్ధమవుతున్నటువంటి బిడ్డలందరినీ కూడా దీవించమని, ఇదిగో ఈరోజు మీరు మాకు అనుగ్రహించినటువంటి జ్ఞానం వారు కూడా తెలుసుకుంటున్నారు ప్రభా, ఈ యొక్క విద్య ద్వారా తెలుసుకుంటున్నారు ప్రభా. ఆ తెలుసుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులంతా అదే శాశ్వతమని కాకుండా, అదే అసలైనటువంటి జ్ఞానం కాకుండా కాదు అని తెలుసుకొని మీరు మీ గురించి తెలుసుకోవటమే నిజమైనటువంటి జ్ఞానం అనే విషయాన్ని ఈ వాక్యాలు వింటున్నటువంటి ప్రతి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు కూడా తెలుసుకొని వారు తెలుసుకున్నటువంటి ఈ యొక్క చదువు నిమిత్తమైనదే లేకపోతే తక్కువ, చాలా తక్కువ అనే విషయాన్ని వారు గ్రహించి మీరే నిజమైనటువంటి జ్ఞానానికి ఆద్యులని తెలుసుకునే సత్యాన్ని అందరికీ అనుగ్రహించమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థించుతున్నాం తండ్రి. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. దేవాదేవుడు పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. వారు చక్కగా పరీక్షలు రాసేటందుకు వారిని దీవించి వారిని జ్ఞానంతో నింపుదురుగాక. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.